కలిగిరి మండలం నాగసముద్రం పంచాయతీలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారులకు పింఛన్ నాలుగు వేల రూపాయలు అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పింఛన్ అందిస్తుంటే అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం చూశానని, గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పింఛన్లు అందించలేక చతికిలు పడిపోయి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడుపై లేనిపోని అభాండాలు పలికాడని, వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ఒకే రోజులో తొంభై ఏడు పర్సెంట్ పెన్షన్లను అందించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన కొనియాడారు. కలిగిరి మండలం నాగసముద్రం పంచాయతీలో ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారులకు పింఛన్ నాలుగు వేల రూపాయలు అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పింఛన్ అందిస్తుంటే అవ్వాతాతల కళ్ళల్లో ఆనందం చూశానని, గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పింఛన్లు అందించలేక చతికిలు పడిపోయి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడుపై లేనిపోని అభాండాలు పలికాడని, వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ఒకే రోజులో తొంభై ఏడు పర్సెంట్ పెన్షన్లను అందించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన కొనియాడారు.